హాయ్ అండి, నేను మీ Mounika Sai. This is my first vlog. Actually మేము కుంభమేళాకైతే స్టార్ట్ అయ్యాము. ఎలా స్టార్ట్ అయ్యాము అనేసి అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. నైట్ వరకే అనుకున్నాము వెళ్ళకు వెళ్దాము అనేసి, వెళ్ళకూడదు అనేసి ఫిక్స్ అయ్యాము. యాక్చువల్లీ ఇంకా మార్నింగ్ లేవగానే మా వదిన వాళ్ళు కాల్ చేసి అనుకున్నాం కదా వెళ్దాము అనేసరికంటే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఏదో అలా తినేసి ఇంకా ఆటోలో అయితే జేబీఎస్కి స్టార్ట్ అయిపోయి అక్కడ నుండి ఇంకా మేము బస్ నుండి స్టార్ట్ అయిపోయాము. వీళ్ళు మి మిడిల్లో ఆపారు కాస్త ఫ్రెష్గా రీఫ్రెష్ అవ్వడానికి, స్నాక్స్ తినడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బస్సు ఆపారు. అక్కడ నుండి మా వదిన వాళ్ళ ఇంటికి చేరుకోవడానికి మాకైతే ఎయిట్ అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. యాక్చువల్లీ నా ఫేస్ కరెక్ట్ రాలేదు, నేను నిలువులో షూట్ చేశాను. బట్ ఇది యూట్యూబ్ పర్పస్ అనేసి మళ్ళీ నేను ఎడిటింగ్ చేసేసరికంటే నా ఫేస్ అనేది కట్ అయ్యింది. ఇలా అయితే ఇంకా అన్నీ తీసుకున్నామో లేదో అనేసి చెక్ చేసేసుకొని ఇంకా కార్లోనైతే ఐటమ్స్ అన్నీ పెట్టేస్తున్నారు. అలా అన్నీ ఒకసారి రీచెక్ అయితే చేస్తున్నారు, ఐటమ్స్ అన్నీ తీసుకున్నామా లేదా అనేసి. ఇంకా అక్కడి నుండి అయితే మేము స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మిడిల్లో అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్దామనేసి అనుకున్నాను. అదే రూట్లో వెళ్తున్నాం కదా, ఒకసారి వెళ్దాము అనేసి అయితే అనుకున్నాము. ఇక్కడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికంటే మాకు వన్ అవర్ టెన్ మినిట్స్ అలా పట్టింది. ఇంకా అమ్మ వాళ్ళు మేము వెళ్ళేసరికి కూడా పడుకోలేదు. నేను యాక్చువల్లీ షూట్ చేయలేను, అది హడావిడిలో నేను మర్చిపోయాను. అక్కడి నుండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుండి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కుం ప్రయాగ్రాజ్కి వెళ్ళడానికి మాకైతే చాలా టైం పట్టింది, వన్ అండ్ హాఫ్ డే. ఇంకా మిడిల్లో ఆగాము. ప్రయాగ్రాజ్ వెళ్ళే రూట్లోనే ఒక పెట్రోల్ బంక్ దగ్గరనైతే మేము ఆగి ఫ్రెష్ అయిపోయి ఇంకా టీ తాగేసి రీఫ్రెష్ అయ్యామన్నమాట. చాలా జర్నీ అయ్యింది. మిడిల్లో కూడా కాస్త మబ్బుగా వస్తే ఇంకా మిడిల్లో కూడా స్టే చేసాము. అక్కడి నుండి ఇంకా ఇంకా టీ తాగడము ఇదంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ అయితే ఇక్కడ నుండి రీస్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ మేము నైట్ లెవెన్ కల్లా స్టార్ట్ అయ్యాము. అక్కడి నుండి ఇంకా ఇక్కడికి వచ్చేసరికంటే మాకు మార్నింగ్ టెన్ అలా అయ్యింది. చాలా అంటే చాలా టైం తీసుకుంది, అసలు లాంగ్ జర్నీ మాకైతే. ఇంకా వచ్చే దారిలోనైతే కంటిన్యూషన్లో కార్స్ ట్రావెల్స్ కం కంటిన్యూషన్లో ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఇంతకుముందు వీడియో అసలు కార్లో చూసే తీసాను ఈ వీడియో అంతా, అంతకుముందు వీడియో స్కిప్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళే దారిలో ఇంకా చాలానే తక్కువ ఉన్నాయి ఫుడ్. యాక్చువల్లీ ముందు వెళ్ళిన వాళ్ళు చెప్పారు, అందుకే మేము ఇంటి దగ్గర నుండి అయితే ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చాము. మేము వెళ్ళేసరికి లేట్ అయింది, మా వదిన మొత్తం ప్రిపేర్ చేసేసింది. ఇంకా ఇక్కడ మేమైతే వాటర్ ఫెసిలిటీ చూసుకొని అయితే ఆగాము. చాలా చల్ల అంటే చాలా మెంబర్స్ అయితే ఆగారు. ఇక్కడ చైన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చెట్టు మామూలుగా చూసుకొని అయితే కూల్గా తిందాము అనేసి ఆగి ఇక్కడ స్నాక్స్ అలా తినేసేసి స్నాక్స్ అంటే స్నాక్స్ అని కాదు, మామూలుగా బ్రేక్ఫాస్ట్ అలా చపాతి అలా తినేసేసుకొని అయితే మేము రీస్టార్ట్ అయితే అయ్యాము. మళ్ళీ ఇంకా వాటర్ కూడా ఇంకా ఫిల్ చేసేసుకొని ఇంకా మిడిల్లో ఆగొద్దు, ఇంకా కంటిన్యూషన్లో ఇంకా జర్నీ అయితే ఉండాలి అనేసి ఇంకా వాటర్ కూడా ఫిల్ చేసేసుకొని అయితే స్టార్ట్ అయ్యాము. పీస్ఫుల్ అనిపించింది ఇంకా మాకు ఈ ప్లేస్ అంతా. మొత్తం వెళ్ళే రూట్లోనైతే చాలా మొత్తం జంగిల్ లాగా ఉంది, మొత్తం ఇలానే ఉండింది. ఇది నియర్గా మయ్యర్కి వెళ్ళే ప్లేస్ అన్నమాట. టోటల్గా మయ్యార్కి వెళ్ళే ప్లేస్ మొత్తము ఇలా కొండలు చెట్లతోనే ఉండింది. మొత్తం హైవే అన్నమాట ఇది. టోటల్ హైవే కాశీ టు కన్యాకుమారి హైవేలోనే ఈ రూట్ అన్నమాట టోటల్గా. యాక్చువల్లీ ఇంకా కార్లో చాలా బోర్ రావడం వల్ల ఏదో స్నాక్స్ తీసుకున్నాము. ఇంకా మళ్ళీ ఏదో ఒకటి స్నాక్స్ తినుకుంటూ టైంపాస్ చేసుకుంటూ అయితే అలా వెళ్ళాము. ఇంకా మా వదిన, అన్నయ్య, వాళ్ళ పాప అండ్ మా ఆయన, నేను అయితే స్టార్ట్ అయ్యాము. మిడిల్లో ఇంకా వన్ టూ అవర్స్ గ్యాప్తోనే అయితే చెరుకు రసం అలా తీసేసుకొని ఇంకా మయ్యార్కి అయితే రీచ్ అయ్యాము. ఇది మయ్యార్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడి నుండి ఇంకా టెంపుల్ అయితే స్టార్ట్ అయ్యాము. టెంపుల్ వెళ్ళడానికి మనకి ఇక్కడ మన సైడ్ ఆటోలు, ఇక్కడ ఆటోలు కూడా చాలా వేరేగా ఉన్నాయి. ఇంకా నేనైతే చూడగానే ఇదేంటి ఇలా ఉన్నాయి అనుకున్నాను. బట్ నాకు బాగా థ్రిల్లింగ్ అనిపించింది. చాలా బాగా షూట్ చేసుకున్నాను. యాక్చువల్లీ నేను నిలువులో నిలువులో షూట్ చేసేసరికంటే ఇంకా నాకు మిడిల్ మిడిల్ అయితే ఫేసెస్ అయితే అలా కట్ అయ్యాయి. ఇంకా ఇక్కడ నుండి అయితే టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుండి మాకైతే ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది టెంపుల్ స్టార్ట్ అవ్వడానికి. టెంపుల్ సరౌండింగ్ ఏరియాలో ఇంకా షాప్స్ ఉన్నాయి అమ్మవారికి సంబంధించి. ఇంకా అమ్మవారికి అంటే మొక్కుబడులు ఉంటే ఎక్కేయడానికి అండ్ పూలమాలలు అలా తీసుకోవడానికి చాలానే ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ చాలానే ఉన్నాయి దారి పొడవునా. చాలా బాగా అనిపించింది. అయితే ఇక్కడ మొత్తం టోటల్ హిందీయే. అండ్ ఇక్కడ ఇది నేను చూపిస్తుంది ఏదైతే ఉందో అది రోప్ వే. మాకైతే చాలా భయంగా అనిపించింది, బట్ ఎంజాయ్ చేసాము. నేనైతే ఫస్ట్ టైం రోప్ వే అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారి టెంపుల్ వెళ్ళడానికి సైడ్ నుండి మెట్లు ఉంటాయి, లేదు అంటే రోప్వే ఆప్షన్ కూడా ఉండింది. మేమైతే రోప్వే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము, ఎందుకంటే మాకు ప్రయాగరాజ్ వెళ్ళడానికి అయితే చాలా టైం లేదనేసి. ఇంకా అమ్మవారి నేమ్తో ఉన్న హెడ్ బెల్ట్స్ అయితే తీసేసుకొని మేమైతే పెట్టుకున్నాము. చాలా థ్రిల్లింగ్ అనిపించింది అలా పెట్టుకోవడం. మా ఆయన అయితే సెట్ చేస్తున్నారు, చాలా టైట్గా ఉండింది. మా ఆయన అయితే మా ఆయనతో అయితే నేను సెట్ చేయించేసుకొని ఇంకా అలా వీడియో తీసుకుంటూ అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ మాకు ఇక్కడ ఒక సంఘటన జరిగింది. యాక్చువల్లీ అక్కడ స్కానర్స్ ఉన్నాయన్నమాట మనం బుక్ చేసుకోవడానికి రోప్వే. అక్కడికి చాలా మెంబర్స్ అసలు లైన్లో వెయిట్ చేస్తున్నారు. బట్ మేమేం చేసాము అంటే స్కాన్ చేసేసరికంటే మాకు నెక్స్ట్ డే నైట్ది చూపించింది. బట్ ఏంటి అనేసరికంటే మేము సడన్గా బుక్ చేసేసరికంటే అక్కడ ఉన్న వాళ్ళకైతే మేము గార్డ్స్కి చూపించాము. అయితే వాళ్ళు మాదే మిస్టేక్ అయ్యింది అనేసేసరికంటే ఇది మా లక్ ఏంటంటే వాళ్ళు ఒక హవర్స్ కొద్దీ మేము వాళ్ళు వెయిట్ చేస్తున్నా కూడా మేమైతే జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మేమైతే రోప్ వే దగ్గరికి అయితే మేము వచ్చేసాము. అయితే ఇక్కడ అసలు రోప్ వే సెట్టింగ్ అయితే చూస్తే మాకైతే ఒళ్ళు గగరు పుడిచిందనమాట. ఒక వైర్ ఈ ఈ వైర్ మొత్తం మెయింటెనెన్స్ చేస్తుంది అని అంటే అసలు ఇక్కడ నాకైతే అసలు ఇదేంటి అనిపించింది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కాబట్టి అలా అనిపించింది కావచ్చు. అంటే డైరెక్ట్గా సెటప్ అంతా చూడడం వల్ల. అయితే ఇక్కడ వీళ్ళు ఎక్కివ్వడము దించుకోవడం మట్టుకైతే ఒక్కొక్క పర్సన్ అయితే ఉన్నారు. అయితే ఒక్కొక్క ఫ్యామిలీని అయితే ఒక్కొక్క ఫోర్ మెంబర్స్ని అయితే ఒక్కొక్క బాక్స్లో అయితే పంపిస్తున్నారు. ఇంకా చూస్తారకంటే ఎలా ఉంటుందో ఏంటో అనేసి భయం భయంగా ఉంది. బట్ మేమైతే మా వదిన నేను పాపనైతే చాలా నవ్వుకున్నాము. మా ఆయన వాళ్ళైతే చూసి కాస్త లైట్గా అయితే భయపడ్డారు. బట్ ఈ వ్యూ అయితే మాకైతే ఎంత చాలా చాలా బాగా అనిపించింది. డైరెక్ట్ చూడడం అయితే అసలు పైనకి వెళ్ళినా కొద్దీ పైనకి వెళ్ళినా కొద్దీ లైట్గా ఎక్కడో భయం అయితే ఉంటుంది. బట్ బాగుంది. కంటిన్యూగా అయితే మెల్లిగానైతే తీసుకెళ్లారు, ఇబ్బంది ఏం అనిపించలేదు.
చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ అయితే. ఇంకా స్లోగా వెళ్ళడము, ఇంకా మెల్లిమెల్లిగా అమ్మవారి గుడికి ఎప్పుడు చేరుకుంటామా అనేసి చూడడం. ఇంకా మా మేమైతే చాలా నవ్వుకున్నాము, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఆయన వాళ్ళు మెల్లిగా మెల్లిగా అని అంటే నేనైతే ఇంకా ఆగం ఆగం అలా అయితే చేశాను. ఇంకా ఈ ప్లేస్కి వచ్చేసరికంటే ఇంకా బాక్స్ అనేది కొంచెం మూవ్ అయ్యింది. ఆ టైంలో కొంచెం స్కేరీగా అనిపించింది. ఇంకా తర్వాత నెక్స్ట్ టైం అట్లా అనిపించలేదు. ఇక్కడ మీకు వీడియోలో కూడా అనిపిస్తుంది కొంచెం అలా కదలడం అనేది అలా అయితే జరిగింది. ఆ తర్వాత ఇంకా ఓకే ఇలా వచ్చినప్పుడు ఇలా ఏక వద్దా అన్నట్టు అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా వ్యూ అంతానైతే చూస్తున్నాము. అసలు మేము వెళ్ళేటప్పుడు అయితే ఇదే మాట్లాడుకున్నాం, అసలు వీళ్ళు ఎలా చేస్తారు, ఇంత ఎక్స్పీరియన్సా ఏంటి అనేసి. అసలు అసలు మాటలు రావట్లేదు నాకు చెప్పడానికి. స్కేరీ రోప్వే అని తమ్మునేలు ఇచ్చాను కదా, మా నేనైతే అదే అసలు స్కేరీ అయ్యింది మాకైతే. ఈ వ్యూ అనేది మనం పైనకి వెళ్ళినా కొద్దీ ఈ వ్యూ అనేది ఇలా కనిపిస్తుంది. అంటే మనం అంత హైట్లోకి వెళ్తున్నాం అన్నమాట. ఒక వే అనేది వెళ్ళడానికి, ఒక వే అనేది దిగడానికి. ఇంకా అమ్మవారి దగ్గరనైతే చాలా అంటే చాలా మెంబర్స్ ఉన్నారు. అంటే టూ వేస్ ఉన్నాయి. ఈ ఇటు సైడ్ ఒక వే ఉంది, మళ్ళీ అమ్మవారికి అటు సైడ్ ఒక వే ఉంది టెంపుల్కి. చాలా అంటే ప్రయాగరాజ్కి వెళ్ళే వాళ్ళంతా ఇక్కడ విజిట్ చేసి అయితే వెళ్ళారు. అసలు ఒక కొండ పైన అయితే ఉంది ఈ టెంపుల్, శారదామాత టెంపుల్ అన్నమాట. అమ్మవారికి ఇంకా మేము లైన్లో నిల్చున్నప్పటికీ అమ్మవారికి హారతి అయితే జరుగుతుంది. ఇంకా మేము లైన్లోనే అలానే నిల్చుండి అయితే నేనైతే షూట్ చేస్తున్నాను. లైటింగ్ కానీ విలేజ్ మొత్తం అసలు కనిపించడం చాలా బాగా అనిపించింది.
ఇంకా మేము లైన్లో నిల్చొని అసలు అమ్మవారి కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. మేము లైన్లో నిల్చున్నప్పుడు కూడా ప్రయాగ్రాజ్ నుండి రిటర్న్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళైతే మేము అక్కడ ఎలా ఉన్నామో, మీరు ఇలా వెళ్ళండి, ఇక్కడ స్టే చేయండి అనేసి అయితే చెప్పారు. ఇంకా అమ్మవారి హారతి అయితే జరుగుతుంది. Nearly forty minutes to fifty minutes అయితే అమ్మవారి హారతి అయితే జరిగింది. మేమైతే ఆ లైన్లో నిల్చున్నాము అన్న బాధ కంటే మాకు హారతి, అమ్మవారి హారతికి అటెండ్ అయ్యామన్న హ్యాపీనెస్ అయితే మాకు ఉండింది అన్నమాట. చాలా అసలు డెడికేటెడ్ అట్లా డెడికేటెడ్గా నిల్చున్నారు జనాలు అంతా. చాలా బాగా అనిపించింది. అమ్మవారి పాటలు పాడుతున్నారు వాళ్ళు. మనకి హిందీ అర్థం కాకపోయినా సరేలే అనుకున్నాను నేను. ఇక జనాలు అయితే ఇంకా క్యూ లైన్లో, అప్పటికి లెవెన్ అయ్యింది, ఇంకా క్యూ లైన్లో ఇంకా జనాలు ఉండేది ఉన్నారు, లైన్లో వచ్చేది వస్తున్నారు. ఇంకా ఇక్కడ అమ్మవారి దర్శనం అయ్యాక చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా అమ్మవారి టెంపుల్సే, చిన్న చిన్నగా టెంపుల్స్ అయితే ఒక ఫైవ్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. అక్కడ నుండి టెంపుల్స్ దర్శనం చేసేసుకొని ఇంకా ప్రసాదం తీసేసుకొని ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయ్యాము రోప్వేనే. ఇది నైట్ వ్యూ, చాలా బాగా అనిపించింది నైట్ వ్యూ. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మొత్తం పచ్చని చెట్లు అలా, ఇంకా వెళ్ళేటప్పుడు అయితే లైట్స్ మధ్యలో ఉన్నట్టు అనిపించింది. చాలా స్లోగా తీసుకెళ్లారు, వచ్చేటప్పటికంటే వెళ్ళేటప్పుడు చాలా స్లోగా ఉండింది. మళ్ళీ అక్కడ కిచిడి ప్రసాదం అని పెడతారంట.
వచ్చే అందరి భక్తులకి ప్రొవైడ్ చేస్తున్నారండి. మేము కూడా ప్రొవైడ్ చేయమని కొంత అమౌంట్ అయితే రాసిచ్చాము. అండ్ ఇక్కడ నుండి అయితే మేము కుంభమేళకి అయితే స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ వీడియోలో కుంభమేళ గురించి నేను చెప్తాను. Please subscribe my channel.